ఓ చాలా బాగా వేసావమ్మా. Good good, excellent.
Sir ఇటు కూడా ఉన్నాయి.
వస్తా వస్తా.
రిటర్న్ రిటర్న్ చూపిస్తారు వర్మ గారు, రిటర్న్ చూపిస్తారు.
ఏమ్మా పాపా బాబా?
ఏ క్లాస్ మేడం? ఏ క్లాస్? ఏ క్లాస్? ఏడో
ఏంటమ్మా ఎవరు పాప బాబా? పాపమ్మ. ఏం చదువుతుంది? ఎయిత్ క్లాస్ అమ్మా. బాగా వేసావు. నువ్వేం చదువుకున్నావమ్మా? డిగ్రీ చేసావమ్మా.
లాస్ట్
నమస్కారం అమ్మా.
లాస్ట్ వస్తారు.
నమస్కారం. ఏంటమ్మా ఏం చేస్తుంది పాప? ఎయిత్ క్లాస్ అమ్మా. నువ్వేం చేస్తావమ్మా? ఇంట్లో ఉంటామా? ఇప్పుడు నువ్వు మీరంతా డిగ్రీ చేశారు, IT తెలీదా మీకు? తెలుసా? IT ఏమన్నా ప్రోగ్రామ్ చేస్తావా నువ్వమ్మా?
రమ్మా
నువ్వు కూడా చేస్తావా? చేస్తే ఇంట్లో నుంచి పని చేయొచ్చు కదా డబ్బులు సంపాదించడానికి.
నుంచి సార్ గారు
ఇప్పుడు ఇంట్లో కానీ మీకు పని ఇప్పిస్తే పని చేయగలుగుతారు ఇంట్లో మూడు నాలుగు గంటలు, అదనంగా ఆదాయం వస్తుంది.
చేస్తాం సార్, చేస్తాం సార్.
మాట్లాడతాను, అది ప్రమోట్ చేస్తున్నాను పెద్ద ఎత్తున.
సార్ నాకు చెప్పారు ఊరికే తీసుకురావాలని నేను ఇట్లా వర్ల
ఇంట్లోనే ఇంట్లో కూర్చొని పని చేయడం.
మా ఫ్యామిలీ అందరూ మీ పార్టీ సార్.
రామ్మా. ఇప్పుడు అందరూ ఒకే పార్టీ, అభివృద్ధి పార్టీ.
అవునండి.
ఆంధ్ర రాష్ట్రం
అంత అభివృద్ధి పార్టీ అయిపోవాలి, జీవితాలు బాగుపడాలి.
వాళ్ళు వస్తారు.
రామ్మ. ఓకే అమ్మా.
ఇక్కడ tug of war ఉంది sir.
Stop child marriage sir.
Oh very good.
Beti Bachao Beti
Okay అమ్మా, గుడ్.
అమ్మ రిటర్న్లో వస్తారు.
ఏంటమ్మా ఏం చదువుతుంది పాప?
బాబా పాప బాబా ఏ class?
బాబా
Seventh class.
seventh Class. వాళ్ళ సిస్టర్.
ఇస్తారా?
అందుకే నాకు అందుకే అందుకే డౌట్ వస్తే నువ్వు
అదే అనుకున్నా ఏడో తరగతి పాప ఏంట్రా అని.
నువ్వు వాస్తవం చెప్పేశావు.
అదే నాకే డౌట్ వచ్చేసింది.
Save girl child. Okay అమ్మా, ఏం చదువుకున్నామ్మా నువ్వు?
సార్ పాప
పా టెన్త్ క్లాస్ చదువుతుంది.
మీరేం చదువుకున్నారమ్మా? టెన్త్.
టెన్త్ అమ్మా.
పాపను బాగా చదువుతాను. లెవెన్త్ ట్వెల్త్ వదిలిపెట్టాను
సార్ ఇలా వెళ్దాం సార్, టగ్ ఆఫ్ వార్ చేసుకొని రిటర్న్లో రిటర్న్లో ఇటే వస్తాం.
ఇటు సార్ తగ్గ ఫర్ చేసుకుని రిటర్న్ వస్తాం సార్. ఇటు వస్తాం సార్ రిటర్న్.
మళ్ళీ మళ్ళీ ఇటు చూస్తే వెళ్దాం సార్.
రిటర్న్
చెప్పండి వాళ్ళకి.
కూర్చోండి. ఇది మున్సిపల్ సార్.
ఆడిటోరియం.
మా టైంలో.
జాగ్రత్త.
స్పోర్ట్స్ కట్టాము ఇది ఇండోర్.
అలా చేశారు.
కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా ముఖ్యమంత్రి గారు వారి
డైరెక్ట్గా వెళ్దాం. తక్కువ ఫార్ జస్ట్ లాగుతూ ఉంటారు సార్. అంటే తల్లిదండ్రులు కూడా ఎంగేజ్ చేసేదానికి
యా యా
చేసుకోండి.
First match ready.
Direct
three చేస్తారు సార్.
First match best of three.
First time మీరు రేజ్ చేయండి సార్, తర్వాత మీరు లాగుతారు, మేము కూడా లాగుతాం. మీరు పక్క వచ్చేసి తీసుకోండి అమ్మా, రోప్ లాక్కోండి.
First match
అన్న, అన్న సార్ మీరు అందరు ఎన్నికి రండి సార్, మాస్టర్లు అందరూ ఎన్నికి రండి. దగ్గరికి వెళ్ళండి సార్, మీరు ఒక్కరు వెళ్ళండి సార్ దగ్గరికి. నలుగురు
ఓకే రెడీనా? ఓకే క్యారీ ఆన్.
చలో స్టార్ట్ చేయండి.
నువ్వా నేను,
ఎందుకు
మారండి, ఇద్దరు మారండి. త్వరగా త్వరగా
మీరు కూడా పాల్గొంటారు సార్.
లాస్ట్లో ఇప్పుడు చేయకూడదు.
లాస్ట్
మీరు ఎటు వెళ్ళిపోండి, మీరు ఎటు వచ్చేయండి, మీరు ఇటు వచ్చేయండి, మీరు ఇటు వచ్చేయండి.
అందరూ తండ్రులే సార్.
గౌరవ
జస్ట్ ఎంగేజ్మెంట్ ఎందుకంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ బాగుంది, వేరు.
దీని
స్టార్ట్ చేయండి, స్టార్ట్ చేయండి.
మూడైపోయి.
సెకండ్ రౌండ్ పీడీ
వదలాలి వదలాలి,
జెండా జెండా
అవసరం లేదు, అవసరం
ఓకే. కుల మతాలు
లేదు,
ఫైనల్ ఫైనల్. ఇప్పుడు
అవసరం లేదు, అవసరం లేదు. వర్క్ చేయండి.
ఆ విన్ బి టీమ్
సేమ్
కుల మత వర్ణ వర్గ లింగ ప్రాంతీయ భాషా భేదాలు విస్మరించి పట్టు పట్టాలి, పట్టండి. సెంటర్ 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 కొంచెం వదలమ్మా, కొంచెం వదలండి మీరు.
వదలాలి, చీటింగ్ చేయకూడదు.
రెడీ, సిద్ధంగా
గుడ్, రెడీ. కానీ
తండ్రి కొడుకుల గౌరవనీయ
కానీ కానీ మా కానీ
ధన్యవాదాలు సార్.
Thank you అమ్మా, గుడ్, thank you, బాగున్నా.
ఈ తల్లిదండ్రులు
Thank you అమ్మా, ఓకే అమ్మా, గుడ్.
విచ్చేసి సరదాగా పాల్గొన్నందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
ఎడం వైపు ముక్కుల్ని చూసుకుంటూ వెళ్దాం.
యా, అందరు నుంచి సార్.
పర్లేదు.
యా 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 చాలా బాగా చేశారు.
యా, రైట్ రైట్
ఇంట్రికేట్గా చేశారు.
బాగా చేశారు,
Beti Bachao Beti Padhao.
బాగా చేశారు. Save girl, daughter, wife, mother, mother, sister, wife, daughter,
Friend, save girl.
Girl.
ఎవరేస్తారమ్మా ఇది? అది రెండోది సార్.
బాగా చేశారమ్మా, మంచి కాన్సెప్ట్ తీసుకున్నారు. ఏదమ్మా అది నువ్వేసావా? చాలా బాగా రాసావు,
పేరమ్మా, మీ పేరు? మీ పేరు మీ పేరు?
మీ పేరేంటమ్మా?
శివపార్వతి.
శివపార్వతి.
చాలా బాగా వేసా, బాగా రాసావు. That is very good.
మీరు రాసారా, ఎవరిని హెల్ప్ చేశారా? హిందీ వచ్చా?
లేట్గా వచ్చాను సార్.
హిందీ వచ్చా?
చాలా లేట్గా వచ్చాను.
ఆరింటికి వచ్చారా?
చాలా బాగా చేసావమ్మా.
అందరు నన్ను తిట్టుకుందంటారు.
Save water.
Respect the women.
Save the trees, save the water,
Water, women,
All all human are equal.
humans are equal,
All human are
equal
save the trees, save the girls.
equal. Respect the women.
women.
Save the water. Save the girls.
Good. దీపం కూడా పెట్టావు, వెరీ నైస్. అన్నదాత మహాశక్తి, ఇంటింటికి నీరు, సూపర్ సిక్స్,
అమ్మా కొంచెం వెనక్కి వెళ్ళండి అమ్మా, సిక్స్ మీద కనపడ.
Yuvagalam, బీసీలకు రక్షణ చట్టం,
Yuvagalam, బీసీల రక్షణ చట్టం, పోర్టు రిచ్. వెరీ గుడ్ అమ్మా, బాగా చేసా. నువ్వు చేసావమ్మా? ఏం చదువుకున్నామ్మా నువ్వు? ఇంటరమ్మా. చాలా బాగా చేసావు.
పేరే సూపర్ సిక్స్.
సూపర్ సిక్స్ మన సిక్స్ జ్ఞాపకం చేస్తా ఉంది.
ఏం మర్చిపోయినా ఆరు మర్చిపోరులేండి,
ఆవిడ రిమైండ్ చేస్తా ఉంది మనకి. మీకు అందరూ గుర్తుపెట్టుకోండి,
అందరు గుర్తుపెట్టుకుని నేను చెప్తున్నా.
మీరంతా చెప్పేసి వెళ్ళిపోవడం కాదు.
మంచి థాట్ అమ్మా.
బాగుందమ్మా, బాగా చేసావమ్మా, వెల్ డన్.
నుంచుంటే మాకు మీరు
అమ్మకు వందనంతో అందరూ చదవాలి, అందరూ ఎదగాలి.
ఎదగాలి.
చైర్ తీసేయండి, ఆ చైర్ కుర్చీ బయట తీసామ్మా.
రండమ్మా,
సార్ నుంచుంటారు, టీచరా
రండి. మీరు మీరిద్దరు కూడా వస్తారా?
మీరు నుంచోండి సార్, నా చాలా ఫోటోలు కొంతమంది కూర్చుంటారా?
రండమ్మా,
తొక్కద్దు ఇలా
రండమ్మా.
తల్లి కొద్దిగా వెనకెళ్ళండి అమ్మా. Thank you C M sir. అది కూడా మీరు కొద్దిగా వెనకెళ్ళండి తల్లి. అమ్మ మీ ఇద్దరు కూడా కొద్దిగా అమ్మకు అందరం కనపడాలి కదా.
డైరెక్టర్ బాగానే ఉన్నారు.
సరే చూడండి అమ్మా, ఫోన్ తీసేయండి అమ్మా.
ఫోన్లన్నీ వదిలేసాను. అక్కడ చూడమ్మా, కెమెరా చూడండి అందరూ. అది మీకు కార్డు ఇస్తారు, ఫోటో ఫోన్కి వస్తుంది అందరూ.
ఓకే Okay అమ్మా, చాలా బాగా చేశారమ్మా, చాలా బాగా చేశారు.
Thank you sir.
ఎక్సలెంట్, ఎక్సలెంట్. కంగ్రాట్స్ అమ్మా, congrats అమ్మా, congrats. One by one. Okay అమ్మా, ఓకే అమ్మా, thank you అమ్మా, thank you తల్లి.
అమ్మ మీరు అటు వెళ్ళిపోండి, మీరు అటు.
ఓకే అమ్మా, గుడ్.
Please అందరూ పక్కన కొంచెం తొక్కద్దమ్మా దయచేసి, కష్టపడి చేశారు కదా, రండి మరి తొక్కదు రండి.
ఓకే అమ్మా, thank you అమ్మా.
మరీ సీరియస్ గా తీసుకున్నట్టున్నారు సార్. ఆరింటికి వచ్చేసారు.
బాగా చేయాలి, అట్లే చేయాలా.
మరి ఆరింటికి వస్తే కష్టం.
నేను కొంచెం
ఇది ఒక చిన్న కమిటీ పెట్టి ప్రైజులు పెట్టాను సార్. అది స్టేజ్ మీద మనం ఇస్తాం ముగ్గురికి.
ఇదే సార్, ఇది nineteen sixty five, nineteen sixty three శిలాఫలకాలు sir. Nineteen fifty eight ఈ స్కూల్ Original ఎప్పుడు nineteen
Fifty ఎయిట్లో Neelam Sanjeev Reddy.
eighteen eighty నైన్లో స్టార్ట్ అయింది sir.
eighteen eighty nine sir school. దాని చరిత్ర
Fifty eight is oldest. Fifty eight Neelam Sanjeev Reddy గారు
ఇది పద్దెనిమిది పంతొమ్మిది వందల పదిహేనులో ఈ బిల్డింగ్
నీలం
శంకుస్థాపన.
కట్టారు.
నీలం సంజయ్ రెడ్డి గారు
అసలు బిగిన్ చేసింది పద్దెనిమిది వందల ఎనభై
ఈ బిల్డింగ్ మాత్రం సిక్స్టీ ఫైవ్.
ఓపెన్డ్ బై కాకుమాను భావనారాయణ గారు, chairman municipal corporation, sixty three.
ఎనిమిది.
ఐదు సంవత్సరాలు.
అన్ని శిలాఫలకాలు ఇక్కడ తీసుకొని పెట్టాలి ఆయన.
ఓల్డ్ రాశారు. ఇది స్కూల్, ఈ స్కూల్కి సంబంధించి గీత అలా రాశారు.
అవునా?
అది బయటికి తీసి పద్దెనిమిది వందల
చాలా నమస్కారం.
ఏంటే బాగున్నావా?
పెట్టిస్తా
మొత్తం పెడదాంలే, పెడదాం, పెట్టిద్దాం.
పిల్లల్లా
ఓకే అమ్మా, గుడ్ గుడ్.
డ్రగ్స్ వద్దు బ్రో అనేది క్యాంపెయిన్ సార్.
ఈనాటి
స్కూల్ గా పెట్టారు.
చేయాల చేయాల.
విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రుల సమావేశానికి మరి విచ్చేసినటువంటి గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు వారితో పాటుగా మరి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవ మానవ వనరుల అభివృద్ధి శాఖ మంత్రుల వారు శ్రీ ఎన్ లోకేష్ బాబు గారు, అలాగే శ్రీ స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ వేగేశ్న నరేంద్ర వర్మ రాజు గారు అందరూ విచ్చేస్తూ ఉన్నారు.
గౌరవ పార్లమెంట్ సభ్యులు శ్రీ తెన్నేటి కృష్ణప్రసాద్ గారు, గౌరవ మానవ వనరుల విద్యాశాఖ మాత్యులు శ్రీ నారా లోకేష్ గారు, రాష్ట్ర పాఠశాల విద్యాశాఖ కమిషనర్ శ్రీ బి విజయరామరావు రామరాజు ఐఏఎస్ గారు, రాష్ట్ర పాఠశాల విద్యా కార్యదర్శి శ్రీ కోనా శశిధర్ ఐఏఎస్ గారు, రాష్ట్ర సమగ్ర శిక్ష పథక సంచాలకులు శ్రీ.